కానీ పెట్టుకునేది నుడిటి పైన విలువ ముఖ్యము కాదు ఎక్కడ పెట్టుకుంటాము అనేది ముఖ్యము ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు చక్కెరలాగా మాట్లాడి మోసగించేవాడు నీచుడు ఉప్పులో పురుగులు పడ్డ దాఖలాలే లేవు తీపిలో పురుగులు పడని రోజే లేదు ఏడుస్తూ లోకానికి అడుగెడతావు ఏడుపుస్తూ లోకాన్ని వదిలి వెళ్లిపోతావు రమ్మన్న సమర్గం ఎవ్వరు రారు వద్దన్న చెడ్డు బాధలో నేర్చుకుంటారు పాలు అమ్మేవారు ఇల్లులు తిరగాలి సారాయి అమ్మేవాడి దగ్గరికి అందరూ వెళ్తారు పాలల్లో నీళ్ళు అని అడుగుతారు ఖరీదైన సారాయిలో నీళ్ళు కలుపుకొని తాకరు పెళ్ళి ఊరేగింపులో బంధుమిత్రుల ముందు వడ్డు వెనకాల శవయాత్రలో శవము ముందు బంధుమిత్రులు వెనకాల శవాన్ని ముట్టినందుకు స్నానం చేస్తారు మూగ దేవులను చంపి బోధిస్తారు కొవ్వొత్తుని వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు కొవ్వొత్తుని ఆర్పి జన్మదినాన్ని ఆచరిస్తారు జాతకము మధ్యలో నాటకము చావగానే సూతకము అయినా గది జన్ల మధ్య కావుతకము కష్టం వస్తే భగవంతుని కలుస్తారు ఆయన రాబోయే కష్టాన్ని ఆపడు నిత్యం సరిస్తే కొందంత కష్టాన్ని గోలంపచేసి శక్తి నీకిస్తాడు నిన్ను కష్టాన్ని కృంభావృష్టిలా ఉంచేస్తే నీకు గొడుగు పెట్టి కాపాడుతాడు గుర్తుంచుకో